వైకుంఠం శ్రీరాములు సార్ దగ్గర మొదలుకొని మా పార్టీ జెండాని రెపరెపలాడించి కొన్ని సందర్భాల్లో ఏకగ్రీవంగా ఎంపీపీలు, జెడ్పీటీలు ఇచ్చినటువంటి ఈ మండలం తర్వాత కాలంలో వైకుంఠం శ్రీరాములు సార్ స్వర్గస్థులైన తర్వాత మండలం కొద్దిగా బాగా ఇబ్బంది పడిన మాట వాస్తవం. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడుకుంటే ముందుకు పోతాం మనం. తర్వాత కాలంలో లీడర్షిప్ అనేది ఇక్కడ బ్రహ్మాండంగా ఉన్నా కొన్ని కారణాల రీత్యా కొంచెం అటు ఇటు కావడం, రాష్ట్ర వ్యాప్తంగా గాలి వచ్చినా మొన్న వీరభద్రగౌడు తక్కువ ఓటుతో ఓడిపోవడం కూడా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఎందుకంటే 175కి ఒక 11 నియోజకవర్గాలు తప్ప 164 గెలిచినాం. గాలి అనేది ఉధృతంగా వచ్చింది. ఇది కూడా గెలుస్తాం అనుకున్నాం, కానీ చిన్న తక్కువ మెజార్టీతో ఓడిపోవడం అనేది చాలా బాధాకరం. ఆ బాధాకరం 1994 నుంచి మన తెలుగుదేశం పార్టీ జెండా అనేది మనం ఇక్కడ ఎగరేయలేకపోతున్నాం ఎన్నికల్లో. దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం అయింది అధికారంలోకి వచ్చి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఏమేమి వాగ్దానాలు చెప్పాం మనము, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ ఏమి పనులు చేశాం, మరి ఇంటింటికి పోయి ప్రతి ఇల్లుని టచ్ చేసి మనం చెప్పినటువంటి తల్లికి వందనం అందరికీ అందినాయా, గ్యాస్ వచ్చిందా లేదా, పెన్షన్ 4000 వస్తుందా లేదా, రేపు ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ ఫ్రీ బస్ ఇస్తున్నాం అన్నీ చెప్తూ మళ్ళీ మనం అక్కడ ప్రతి ఇంట్లో ఏమైనా సమస్యలు ఉంటే కూడా తెలుసుకొని అదే యాప్ ఇస్తున్నాం. ఆ యాప్లో ఫోన్లో ఉంటుంది. ప్రతి ఇల్లు తిరిగేదానికి ఈ ప్రోగ్రామ్ కమిటీ మీ మండలానికి కార్యకర్తల సమావేశం పెట్టడం అనేది జరిగింది. సోదరులారా, ఈ చిప్పగిరి మండలంలో తెలుగుదేశం పార్టీ రేపు రాబోయే ఎన్నికల్లో సర్పంచులు ఎన్ని గ్రామాలుంటే అన్ని గ్రామ సర్పంచులు తెలుగుదేశం పార్టీ గెలవాలి, మండలం గెలవాలి, జెడ్పీటీసీ గెలవాలి. ఇవన్నీ గెలిచేదానికి కావాలంటే మనం ఏదో మైక్ తీసుకొని మాట్లాడుకుంటే కాదు, ప్రతి కార్యకర్త ప్రతి గ్రామంలో పనిచేయాలా, ప్రజల దగ్గర పోవాలా, ప్రజల మన్ననలు పొందాలా, వాళ్ళకు అడిగినటువంటి పనులు అన్నీ మనం చేసి పెడితే ప్రజలు మనకు ఓట్లు వేస్తారు, గెలిపిస్తారు. అంతకంటే ముందు మన కార్యకర్తలైనటువంటి, మన నాయకులైనటువంటి చిన్న చిన్న మనసు పొరపచ్చులుండినా లేక చిన్న చిన్న భేదాభిప్రాయాలున్నా, రాజకీయ భేదాభిప్రాయాలున్నా వాటిని అన్నింటినీ సరిచేసేదానికే ఈ పెద్దలందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారు. వాళ్ళ సమక్షంలో ప్రతి గ్రామాన్ని పిలిపించి ఆ గ్రామంలో ఎవరు స్టోర్ డీలర్ ఉన్నారు, ఎవరు అంగన్వాడీ ఉన్నారు, లేక ఎవరు సర్పంచ్ కావాలి, లేక ఎవరు ఎంపీటీసీ కావాలి, లేక ఎవరు ఏం కావాలి అనేది మనం అన్ని కూర్చొని మాట్లాడుకొని ప్రతి గ్రామాన్ని బలంగా తయారు చేస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా చక్కగా మనం జెండా ఎగరేస్తాం. ముందు మన లీడర్లందరూ కూడా కలిసికట్టుగా పనిచేసేదానికి మీరు నిర్ణయం కట్టి కంకణం కట్టుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గురించి ప్రపంచమంతా కూడా ఒక ముందే విషయాన్ని పసిగడతాడు. ఏ మండలంలో ఏ గ్రామంలో ఎట్లా ఉందో కూడా తెలియజేసుకునేంత శక్తి మన సారుకున్నటువంటిది ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రామ్ కమిటీ ఏర్పాటు చేసి మేము అందరినీ కూడా మిమ్మల్ని సమాయత్తం చేయాలి, ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పారు. ఎవరైతే గ్రామ కమిటీ అధ్యక్షులు ఉన్నారో, ఎవరైతే యూనిట్ ఉన్నారో, ఎవరైతే క్లస్టర్ ఉన్నారో, ఎవరైతే అధ్యక్షుడు ఉన్నారో మీ అందరు కూడా ఫోన్లో యాక్సెస్ అనేది ఇవాళ నైట్ కల్లా వస్తే ప్రతి ఇంటింటికి పోయి అక్కడనే మీరు ఫోటో దిగి వాళ్ళని అడిగి ఆ సమస్యలు తెలుసుకొని మొత్తం ఆ సమస్యలను అంతా కూడా మనం తీసుకుంటే తప్ప మనం బలంగా ముందుకు పోలేం. నాకు తెలిసి ఈ మండలంలో మన నాయకుల మధ్య పెద్దగా ఏమి విభేదాలు లేవు. ఏమున్నా కూడా మేము మీకు ప్రోత్సాహం ఇచ్చేదంటే మేము వెనకబడి ఉన్నాం పార్టీగా తప్ప ఇక్కడ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, ఎందుకంటే చూస్తా ఉన్నాం కాబట్టి చిప్పగిరి మండలం అందరూ కూడా లీడర్లు ఉన్నటువంటి వాళ్ళు చాలా బలంగానే ఉన్నారు, పార్టీ కోసం పనిచేయాలని ఉన్నారు, కష్టపడి ఉన్నారు. మేము గుర్తింపు ఇచ్చే దాంట్లో కొద్దిగా వెనకబడి ఉన్నాం. అది తొందరలోనే నాగరాజు గారు వచ్చారు, ఎంపీ నాగరాజు గారు వచ్చారు, తర్వాత రామ్మోహన్ నాయుడు, మనకి ఈరోజు నిమ్మల రామానాయుడు గారు జిల్లా ఇన్ఛార్జి మంత్రి, భారీ నీటిపారుదల శాఖ మంత్రి, ఆయనే మీ నియోజకవర్గ పరిశీలకుడు ఉన్నాడు. కాబట్టి మన జిల్లాకైతేనేమి, మన మీ ఆలూరు నియోజకవర్గానికైతేనేమి, మీ చిప్పగిరికి అయితేనేమి మంచి డబ్బులు తెప్పించి మంచి పనులు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. తొందరలోనే నిమ్మల రామానాయుడు గారు కూడా వస్తారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము తెలియజేస్తామని తెలియజేస్తూ, రేపటి నుంచి ఒక రోజుకి ప్రతి గ్రామంలో లీడర్లు ఒక చోట అందరు కలుసుకొని ప్రతిరోజు ఒక 50 ఇండ్లు తిరగాల గ్రామంలో. ఆ పొద్దున ఒక 25 ఇండ్లు, సాయంకాలం ఒక 25 ఇండ్లు తిరిగితే మనం అందరూ కూడా ఇవి కంప్లీట్గా మనము ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం తెలుసుకునేదానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.